Friends, welcome to మన Ratnam competitive channel. DSC practice కొరకు అంటే మనం DSC practice schedule అనే బ్యాచ్ ఒకటి ఉందండి. వాట్సాప్లోనూ నేను చక్కగా వీరికి ఒక షెడ్యూల్ అనేది ఇచ్చి ప్రతిరోజు చక్కగా చదివిస్తూ ప్లాన్ చేసుకుంటా టెక్స్ట్ పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి లైన్ని కూడా క్వశ్చన్ రూపంలో వీళ్ళకి ప్రాక్టీస్ పెడతా ఉన్నాను. అంటే అల్టిమేట్గా DSC నోటిఫికేషన్ వచ్చి DSC నోటిఫికేషన్ అయిపోయే వరకు, DSC నోటిఫికేషన్ వచ్చి DSC నోటిఫికేషన్ అయిపోయే వరకు అయితే చక్కగా ప్లాన్ చేసుకుని నేను పెడుతున్నాను. దయచేసి మీలో ఎవరైతే సార్ మేము కూడా మీ ప్రాక్టీస్ మెటీరియల్ సో ఈ వాట్సాప్ బ్యాచ్లో మేము జాయిన్ అవుతాం సార్ అనుకుంటే గ్రూపులో యాడ్ అవ్వాలి అంటే ఒకే ఒక్కటండి, మీరు నేను కొంత ప్రాక్టీస్ మెటీరియల్ అనేది ఇస్తున్నా. కేవలం మెటీరియల్ కాదండి, ఇదేంటంటే సో సబ్జెక్ట్ మెటీరియల్ కాదు, ప్రాక్టీస్ క్వశ్చన్లు SGT కానీ, స్కూల్ అసిస్టెంట్లు కానీ, హిందీ కానీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కానీ, ఇలా వీళ్ళకి నేను సబ్జెక్టు చక్కగా ఇచ్చి ప్రాక్టీస్ అనేది ఇచ్చి గ్రూప్లో యాడ్ చేసి షెడ్యూల్ ఇస్తున్నాను. అంటే షెడ్యూల్ చూడండి, ఈరోజు ఏప్రిల్ 13 నుంచి 17 వరకు టాపిక్ ప్రకారం క్లాసు ప్రకారం ప్రాక్టీస్ అంటే తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము మరియు హిందీ వాళ్ళకి హిందీలో. సో హిందీ వాళ్ళకైతే సబ్జెక్టు కీ పాయింట్స్ ఇచ్చి ఆ కీ పాయింట్స్ మీద నేను పెడతానని చాలా స్పష్టంగా కూడా నేను చెప్పాను. సో ఇది మీకు చాలా అద్భుతమైన అవకాశం. నేను ముందే చెప్తున్నానండి మిత్రులారా, నేను ఎప్పుడూ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చుకుంటా, ఇన్ఫర్మేషనే. రెండోదిగా సబ్జెక్ట్ సబ్జెక్ట్ అయ్యి ఉండాలి. SGT వారికి 3, 4, 5 తరగతుల మీద ఏప్రిల్ 13 నుండి 17 వరకు, యాక్చువల్లీ నిన్న ఈరోజు జరిగినాయి, నిన్న ఈరోజు జరిగింది. సో 16, 17 వరకు నుండి దాదాపుగా 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళకి అర్థమైంది. అంటే టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ని కూడా మీరు చాలా అద్భుతంగా మాకు ప్రాక్టీస్ పెడుతున్నారు సార్. మేము రకరకాల ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యాం, రకరకాల కోచింగ్స్లోనికి వెళ్ళాం, ఎక్కడా కూడా ఎంత ఇలాగా అసలు కనీసము మేము కని విని ఎరగలేదు. సో ఈ 3 అంటే 3, 4, 5 తరగతుల మీద దాదాపుగా 2500 క్వశ్చన్స్ వరకు ప్రాక్టీస్ అండి. సో ఇది అవకాశం వచ్చినప్పుడే వినియోగించుకొని అని చెప్తున్నా.
స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మ్యాథ్సా, ఇంగ్లీషా, తెలుగా, సోషలా, బయాలజీ, ఫిజిక్సా 6, 7, 8 తరగతులు ఏప్రిల్ 13 నుంచి 18 వరకు. సో తెలుగు పాఠ్యపుస్తకాలలో నుంచి ప్రతి లైను ప్రాక్టీస్ జరుగుతుంది. ఆల్రెడీ 6th class complete అయిపోయిందండి అందరికీ, అటు maths, English, Telugu, social, biology, physics అందరికీ. సో ఇంచుమించుగా వీళ్ళకి 3000 క్వశ్చన్స్ అండి 6, 7, 8 తరగతుల మీద. సార్ నేను జాయిన్ అవుతాను సార్, ఇది నాకు చాలా అవసరం, ఈ జాబు ఖచ్చితంగా నాకు కావాలి సార్ అనుకుంటే మీరు ఈ ప్రాక్టీస్ మెటీరియల్ బ్యాచ్లోనండి చూడండి, మనం Ratnam sir DSC 2025 practice బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే DSC లక్ష్యాన్ని కలిగి సో హార్డ్ వర్క్ చేస్తా, DSC సాధిస్తా అన్నటువంటి వాళ్ళకి ఇది అవకాశం. అంటే ప్రాక్టీస్ మెటీరియల్ మీరు తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వాలి. ఇది అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. వాట్సాప్ నంబర్ ఉంది. అలాగే ఈరోజు రాత్రి 9 గంటలకు ఈరోజు లైవ్ ఉందండి, DSC గురించి లైవ్ ఉంది, ఓకేనా?